అందరికీ నమస్కారం అండి. రేపు రుద్రాష్టమి సందర్భంగా ఈ రోజున శివుని రుద్ర రూపాన్ని పూజిస్తారు. ఈ రుద్రాష్టమిని రుద్ర వ్రతం అని కూడా అంటారు. శివపురాణం ప్రకారం ఈ రోజున ఉపవాసం పాటించడం మరియు ఆ శివుని యొక్క రుద్ర రూపాన్ని పూజించడం ద్వారా సకల అభిష్టాలు, సకల దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారని చెప్పబడుతుంది. రుద్రవ్రతంలో శివుణ్ణి ఆరాధించడంతో పాటు ఈ రోజు కొత్త ప్రారంభానికి కూడా అనుకూలమైన సమయం అని పరిగణించబడింది. ఈ రుద్రాష్టమి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి తీర్థ స్నానం చేయాలి. కొన్ని కారణాల వల్ల అది సాధ్యం కాకపోతే స్నానం చేసే నీటిలో కొన్ని చుక్కల గంగాజలం మరియు నల్ల నువ్వులను కలిపి ఇంట్లోనే స్నానం చేసుకోవాలి. ఈ నీటితో స్నానం చేయడం తీర్థస్థానంతో సమానం. స్నానం చేసిన తర్వాత రుద్రాక్ష జపమాల ధరించి గంధ తిలకంతో పాటు తలపై, చేతులపై భస్మాన్ని పూసుకోవాలి. ఈ రోజంతా ఉపవాసం ఉండి ప్రతిక్షణం శివ పంచాక్షరి మంత్రాన్ని, ఓం నమ శివాయ మంత్రాన్ని జపిస్తూ ఏదైనా శివాలయానికి వెళ్ళి శివలింగానికి పాలు మరియు నీరు సమర్పించాలి. అదేవిధంగా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తే చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ రోజున రుద్రాభిషేకం చేయటం చాలా పవిత్రంగా భావిస్తారు. ముఖ్యంగా ఈ రుద్రాష్టమి రోజున గోవును దానం చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఇది సాధ్యం కాకపోతే కనీసం ఆవును పూజించి రోజంతా గడ్డి, మేత, ఆహార పదార్థాలను తినిపించి ఈ వ్రతాన్ని ఒక సంవత్సరం పాటు ఆచరించాలి. ప్రతి నెల సంవత్సరం వరకు ఈ అష్టమి తిథి నాడు ఈ రుద్రాష్టక వ్రతాన్ని ఆచరించిన తర్వాత ఈ వ్రతం ముగిశాక బంగారం ఎద్దు లేదా ఆవు బరువుకు సమానమైన పుట్టమన్నును దానం చేయాలి. ఈ వ్రతాన్ని పాటించడం ద్వారా సకల పాపాలు తొలగి సకల బాధల నుంచి విముక్తిని పొంది ముక్తిని పొందుతారని, చివరగా శివలోకాన్ని పొందుతారని నమ్ముతారు. ముఖ్యంగా ఈ అష్టమి తిథి నాడు శివుని రుద్రావతారమైన కాలభైరవుణ్ణి పూజించాలని చెబుతారు. ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం నమః శివాయ.